హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ కార్డులకు సంబంధించి మరో గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు, కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయి ఏంటి, అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకున్న వారు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు, దరఖాస్తులు స్వీకరిస్తారా లేదా అని చెప్పేసి. సో ఈ వీడియోలో చాలా క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే కనుక మనం తెలుసుకుందాము. ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి అయితే కనుక అప్డేట్ అయితే వచ్చేసింది, ఆ వివరాలు ఒకసారి తెలుసుకుందాము. ముఖ్యంగా చూస్తే కొత్త రేషన్ కార్డులతో పాటుగా ఇప్పుడు స్మార్ట్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. అంటే పాత వాళ్ళందరికీ కూడా ఇప్పుడు పాత ఇప్పుడు ఉన్న రేషన్ కార్డులు అంటే గత వైసీపీ ప్రభుత్వం అయితే కనుక రైస్ కార్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ రైస్ కార్డ్స్ ప్లేస్లో అయితే కనుక స్మార్ట్ కార్డ్స్ అయితే ఇవ్వబోతున్నారు. అది ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా ఒకసారి అయితే కార్డు కూడా వచ్చింది, ఒకసారి నేను మీకు చూపిస్తాను. జస్ట్ మీకు కార్డు అయితే కనుక ఒక ఐడియాకి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే పట్టుకున్నారు, చూస్తున్నారు కదా. స్మార్ట్ కార్డ్ అయితే కనుక చేతిలో ఇమిడిపోయేంత, జస్ట్ చేతిలో ఉండేంత కార్డు మాత్రమే ఉండడం జరుగుతుంది. మన ఆధార్ కార్డు చిన్నది జేబులో చేయించుకునేది లేదా విజిటింగ్ కార్డు ఎలా ఉంటుంది అలా స్మార్ట్ కార్డ్స్ అయితే ఏటీఎం కార్డు రేంజ్లో స్మార్ట్ కార్డ్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో ఈ కొత్త కార్డులతో పాటు చాలా ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఎంతమంది చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే మనకి డివైడింగ్ కానీ ఇవి కానీ చాలా ఆప్షన్స్ ఇచ్చారు. పూర్తి వివరాలు తెలుసుకుందాము. వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఫస్ట్ ప్రజెంట్ ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు అయితే తెలుసుకుందాము. ఇక కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు చూస్తే ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు అయితే మొదలైపోయాయి. మే ఏడో తారీఖు అంటే ఈ రోజు నుంచి కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పేసి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. అంతేకాదు, కార్డులో చాలా వరకు మార్పులు చేసుకోవచ్చు. ముఖ్యంగా చాలామంది వెయిట్ చేస్తున్నారు ఏంటంటే పెద్ద ఫ్యామిలీస్ ఉంటాయి. పెద్ద ఫ్యామిలీస్ ఒక ఒక నలుగురు, ఐదుగురు, ఆరుగురు కొంతమంది ఫ్యామిలీస్ అయితే ఉంటాయి. అటువంటి వారు స్ప్లిట్ అవ్వాలంటే కనుక విడిపోయి ఎవరైనా ఇద్దరు కొడుకు కోడలు ఇలాగ ఎవరైనా ఉంటే విడిపోయి విడి కార్డు తీసుకోవాలనుకుంటే అవ్వట్లేదు. ఎందుకంటే కా కార్డులోంచి డివైడ్ చేయడం అనే ఆప్షన్ ఇప్పటిదాకా ఇవ్వలేదు. ఇస్తాం ఇస్తామని చెప్పారు కానీ ఇవ్వలేదు. ఇప్పుడు ఆప్షన్ ఇస్తున్నారు. కొంతమందికి పెద్దవాళ్ళకి అరవై ఏళ్ళ వయసు వచ్చి పెన్షన్కి అర్హులైనప్పటికీ కూడా వాళ్ళ కార్డులో కొడుకు కోడలు ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కానీ కారు కానీ ఉన్నట్లయితే వాళ్ళు ఉన్నట్టు వాళ్ళ కార్డులో ఉన్నట్టయితే వీళ్ళకి పెన్షన్ రావడం జరగదు. అలాగే ఇంకొన్ని పథకాలు ఏమైనా ఉన్నా కూడా రావట్లేదు. సో ఇప్పుడు అటువంటి వాళ్ళు ఏదైనా సరే స్ప్లిట్ అయిపోవడానికి ఉంటుంది. తల్లిదండ్రుల కార్డు అలాగే పిల్లలు విడిగా ఒక కార్డు తీసుకున్నట్లయితే కనుక పెద్దలకి పెన్షన్ కానీ లేదంటే మిగతా ఏమైనా పథకం ఏమైనా వర్తించేటట్టయితే ఆ పథకాలకు కూడా అప్లై చేసుకోవచ్చు. సో త్వరలోనే స్ప్లిట్ ఆప్షన్ స్ప్లిట్ ఆప్షన్ కూడా ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా యాడింగ్ కార్డులోకి కొత్త మెంబర్ యాడ్, కొంతమంది పెళ్ళైనా లేదంటే పిల్లలు పుట్టిన కొత్తగా మెంబర్స్ని యాడ్ చేయాలంటే అది కూడా ఆప్షన్ అయితే ఇప్పటిదాకా ఇవ్వలేదు. ఆ ఆప్షన్ కూడా ఇప్పుడైతే కనుక యాడ్ చేసుకుని ఆప్షన్ అయితే ఇస్తున్నారు. ఇంకా చూస్తే కొత్త రేషన్ కార్డులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇందాక మీకు నేను చూపించినట్టు కొత్తది చాలా ఏటీఎం కార్డు రేంజ్లో చిన్న స్మార్ట్ కార్డ్స్ అయితే రాబోతున్నాయి. దాని మీద క్యూఆర్ కోడ్ కూడా రాబోతుంది. క్యూఆర్ కోడ్ వచ్చినట్లయితే కనుక ఆ స్కాన్ చేస్తే జస్ట్ ఆ స్కాన్ చేయడం వల్ల మీ ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ ఆ కార్డుకు సంబంధించిన మొత్తం అన్నీ మీ మొబైల్లోనే రావడం జరుగుతుంది. అంతేకాకుండా మరికొన్ని ఆప్షన్స్ కూడా ఆ క్యూఆర్ స్కానర్ ద్వారా అందులో అయితే పెట్టారు. చూస్తే కొత్త రేషన్ కార్డులపై ఏపీ ప్రభుత్వం శుభవార్త వినిపించింది. మే ఏడు నుంచి ఏపీలో కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు అయితే కనుక స్వీకరించబోతున్నారు. ఇక రేషన్ కార్డు విభజన అంటే స్ప్లిట్ చేసుకోవడం, కొత్త సభ్యుల్ని చేరిక, కొత్త సభ్యుల్ని చేర్చడం, అలాగే అడ్రస్ చేంజ్లు, కొంతమంది అయితే కనుక అడ్రస్ చేంజ్ చేసుకోవడం, వేరే ఏరియాకి వెళ్ళిపోవడం అలాంటివి కూడా చేస్తూ ఉంటున్నారు. ముఖ్యంగా మైగ్రేట్ అయినటువంటి అంటే కొంతమంది పనుల నిమిత్తం వేరే ఊర్లకు వెళ్ళిపోయి ఉంటుంటారు, కానీ రేషన్ వచ్చి వాళ్ళ సొంత ఊర్లో ఉంటుంది. అటువంటి వాళ్ళకి అడ్రస్ చేంజ్, మైగ్రేట్ అయిన వలస కూలీలు లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, వలస కార్మికులు, శ్రామికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పని నిమిత్తం ఎక్కడికైనా వెళ్ళిపోయినట్లయితే ఆ ఏరియాకి కార్డుని కూడా ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం అయితే ఇవ్వబోతున్నారు. అంతేకాదు ఇంకా ఇక్కడ చూసినట్టయితే స్మార్ట్ కార్డులో మీకు ఉన్న క్యూఆర్ కోడ్ ద్వారా మొత్తం మీ డీటెయిల్స్ రావడమే కాకుండా, అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉంటారు, నలుగురు, ఐదుగురు, ముగ్గురు ఎంతమంది ఉంటారో డీటెయిల్స్ రావడం కాకుండా ఆరు నెలలు, గత ఆరు నెలల క్రితం నుంచి మీరు తీసుకున్న రేషన్ ఏంటి, ఏమేమి సరుకులు తీసుకుంటున్నారు, అవన్నీ కూడా ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం ద్వారా అయితే వచ్చేస్తాయి. మరోవైపు ఇప్పటికే రేషన్ కార్డులో మార్పుల కోసం అంటే స్ప్లిట్ చేసుకోవడం కోసం, అదేవిధంగా కొత్త వాళ్ళని యాడ్ చేసుకోవడం, ఇలాంటి అప్లికేషన్లు అయితే కనుక మూడున్నర లక్షలు, ఇంచుమించుగా మూడు లక్షల ముప్పై వేలు దగ్గరగా అయితే కనుక దరఖాస్తులు వచ్చాయని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలిపారు. ఇక కొత్త రేషన్ కార్డుల గురించి ఈ రోజు నుంచి అప్లై చేసుకోవచ్చు. గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు వెళ్ళి కొత్త రేషన్ కార్డుకి వెంటనే అప్లై చేసుకోండి. ఎప్పటి వరకు స్వీకరిస్తారు అని చెప్తే కనుక నెల రోజుల పాటు కొత్త రేషన్ కార్డులు ఈ దరఖాస్తులన్నీ కూడా ఈ నెల మే నెల అంతా కూడా ఆల్మోస్ట్గా మే నెలాఖరు వరకు కూడా ఈ కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులన్నీ కూడా స్వీకరిస్తామని అయితే చెప్పారు. మరి కొత్త కార్డులు ఎప్పుడు ఇస్తారు? మ్యాక్సిమం అన్నీ కూడా కొత్త కార్డులన్నీ జూన్ నుంచి ఈ అప్లికేషన్స్ తీసుకోవడం, ఈ వెంటనే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని కొత్త రేషన్ కార్డులు అన్నీ కూడా జూన్ నెల నుంచి అయితే కనుక ఇచ్చేస్తామని చెప్తున్నారు. ఇక్కడ చాలామందికి డౌట్ రావచ్చు, ఏంటంటే కనుక పాత ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళందరికీ అయితే స్మార్ట్ కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి పాత కార్డులకి ఏమి ఇస్తారు? పాత కార్డుల ప్లేస్లో ఏమి ఇస్తారంటే పాత కార్డుల ప్లేస్లో కూడా అందరికీ కార్డులు మార్చేయబోతున్నారు. మొత్తం అందరికీ కూడా స్మార్ట్ కార్డ్స్ అయితే వచ్చేబోతున్నాయి. అంటే ఏటీఎం కార్డ్ సైజులో కార్డ్స్ అయితే రాబోతున్నాయి. ఎందుకు ఆలస్యమైంది, ఇప్పటి వరకు ఎందుకు ఆలస్యమైంది దానికి కూడా వివరణ అయితే తెలిపారు. అంటే చాలామంది ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదు రేషన్ కార్డులకు సంబంధించి. ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉంటారో ఈకేవైసీ పూర్తి అవ్వక చాలా వరకు లెక్కలైతే సరిగా లేకపోవడం వల్ల కొంచెం లేట్ అయిందని చెప్తున్నారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా almost ninety five percent ration కార్డులు అన్నిటికి సంబంధించి ఈకేవైసీ ప్రాసెస్ పూర్తి అయిపోయింది. సో ఇంక ఇక్కడ ఇబ్బంది లేదు కాబట్టి ఇంకా ఈ రోజు నుంచి కొత్త రేషన్ కార్డులకి దరఖాస్తు అంతా కూడా చేసుకుంటామని చెప్తున్నారు. సుమారుగా ఎంతమందికి ఇస్తారు అని చూస్తే ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షలు అంటే నుంచి కోటిన్నర మంది దాకా కూడా కొత్త రేషన్ కార్డులు అయితే ఇచ్చే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు.
ప్రస్తుతం ఉన్న వాటితో ఎక్స్ట్రాగా. ఓవరాల్గా చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాలుగు కోట్ల పాతిక లక్షల మంది, ఇరవై నాలుగు లక్షల మందికి ఇంచుమించుగా ఈ స్మార్ట్ కార్డులు అయితే ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈ కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి మీ గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు ఈ రోజు నుంచి కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నట్లయితే కనుక మీకు వెంటనే మీ వివరాలన్నీ కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్నీ కూడా చూసుకొని మీకైతే కనుక రేషన్ కార్డు శాంక్షన్ చేయడం జరుగుతుంది. జూన్ నుంచి మీకు స్మార్ట్ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆటోమేటిక్గా మీకు రేషను అలా మిగిలిన ఫెసిలిటీస్ ఏమంటే బేసిక్ మనకి ఒక ఐడి కూడా ఉండాల్సి ఉంటుంది, రేషన్ అనేది కంపల్సరీ. అంతేకాకుండా ఈ డివైడ్ చేసుకునేవాళ్ళు ఎవరైనా అడ్రస్ చేంజ్ చేసుకునేవాళ్ళు, ఎవరైనా కుటుంబ సభ్యులు మరణించిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక అటువంటి వారి అందరినీ కూడా డిలీట్ చేయించుకోండి. అటువంటి వారిని డిలీట్ చేయించుకునే ఆప్షన్ ఇచ్చారు. అలాగే కొత్త వారిని యాడ్ చేయించుకునే ఆప్షన్ ఇచ్చారు. అంతేకాకుండా ఈ డివైడ్ చేసుకుని ఎవరైనా ఫ్యామిలీస్ ఉన్నట్లయితే రెండు కార్డులు విడిగా తీసుకోవడానికి అలాంటివి కూడా ఆప్షన్ అయితే కనుక ఇవ్వడం జరిగింది. మరొక ముఖ్యమైన విషయం కూడా ఒకసారి తెలుసుకుందాము. ఈ కొత్త క్యూఆర్ స్మార్ట్ కార్డ్స్ వచ్చిన వాళ్ళు ఎక్కడనే కాదు, దేశంలో ఎక్కడైనా కూడా రేషన్ తీసుకుని, అంటే మీరు వేరే ప్రాంతానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకవేళ మీకు అక్కడ ఆ ప్రాంతంలో రేషన్ ఇస్తున్నట్లయితే కనుక మీకు ఆ డీలర్ దగ్గరికి వెళ్ళి మీరు ఆ దగ్గర ఆ క్యూఆర్ కోడ్ స్కానర్ ద్వారా మీరు అయితే చూపించి దేశంలో ఎక్కడైనా కూడా రేషన్ తీసుకునే ఫెసిలిటీ అయితే కనుక ఈ కొత్త క్యూఆర్ స్మార్ట్ కార్డు కార్డులో అయితే కనుక ఈ రేషన్ కార్డులో అయితే కనుక ఉండడం జరుగుతుంది. ఇది ప్రత్యేకత అని చెప్పారు. అంతేకాకుండా ఎవరైనా మైగ్రేట్ అయిన వాళ్ళు కూడా ఇప్పుడు ఈ అడ్రస్లు అయితే చేంజ్ చేసుకోవచ్చు. ఇంకొక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక ఎవరైనా ఒకవేళ మీరు వేరే ఊర్లో ఉండి రేషన్ కార్డుకి గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళలేకపోయి మీరు అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవడానికి, అంటే కొంతమంది వేరే ఊర్లో ఉండి దరఖాస్తు చేసుకోవడానికి అయితే ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అటువంటి వారందరికీ కూడా వాట్సప్ ద్వారా ఈ అప్లై చేసుకోవచ్చు. మే పన్నెండో తారీఖు నుంచి అయితే కనుక వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అయితే మనమిత్ర అయి ఉన్నాయి కదా, అలాంటి వాటి ద్వారా మీరు ఆన్లైన్లో కూడా అప్లై చేసి మీ పేర్లు కానీ లేదంటే మీరు డివైడింగ్ కానీ ఏవైనా కూడా అప్లై చేసుకోవడానికి, లేకపోతే కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి వాట్సప్ ద్వారా కూడా మీరు అయితే కనుక అప్లై చేసుకోవచ్చు ఇంటి వద్ద నుంచే. మే పన్నెండు తర్వాత నుంచి అయితే కనుక ఈ వాట్సాప్ సంబంధించి ఈ సేవలు అయితే కనుక ఆన్లైన్లోకి అయితే రానున్నాయి. అప్పటిదాకా మీరు ఒకవేళ వెంటనే మీ దగ్గరలో గ్రామ వార్డు సచివాలయాలు మీ ఇంటికి దగ్గరలో ఉన్నట్లయితే డైరెక్ట్ మాన్యువల్గా వెళ్ళి మీ యొక్క డీటెయిల్స్ అయితే కనుక ఇచ్చి వాళ్ళు అడిగిన పత్రాలకు సంబంధించి ఆధార్ కార్డు అలాగే మిగిలిన ఏమైనా పత్రాలు ఉంటే అవి ఇచ్చి మీరు డైరెక్ట్గా అయితే కనుక అప్లై చేసుకోండి. ఒకవేళ వేరే ఊర్లో ఉండి రాలేని వారు ఎవరైనా ఉన్నట్లయితే మే పన్నెండు తర్వాత నుంచి వాట్సాప్ సేవలు కూడా స్టార్ట్ అవుతాయి. ఆన్లైన్ ద్వారా కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. జూన్ జూన్ ఫస్ట్ వీక్ నుంచి అయితే కనుక ఆల్మోస్ట్ అన్నీ క్లియర్ అయిపోతే జూన్ ఫస్ట్ వీక్ నుంచి కొత్త రేషన్ కార్డులన్నీ కూడా అందచేయడం జరుగుతుంది. డివైడ్ చేసినవి, అదేవిధంగా యాడ్ చేసినవి, స్ప్లిట్ చేసినవి. ఇప్పుడు ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఆల్రెడీ పాతవి ఉంటాయి కదా, వాళ్ళు ఎవరైనా మళ్ళీ అప్లికేషన్ ఏమైనా పెట్టుకోవాలి, స్మార్ట్ కార్డ్ స్మార్ట్ కార్డ్ కోసం ఏమైనా ప్రత్యేకంగా అప్లికేషన్ ఏమైనా పెట్టుకోవాలంటే ఏమీ అవసరం లేదన్నారు.
కేవలం మీరు ఈకేవైసీ ప్రాసెస్ పూర్తయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పటికే నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది అన్నారు కాబట్టి ఇంకెవరైనా చేయకపోతే కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ పూర్తయిన ప్రతి ఒక్క రేషన్ కార్డుని కూడా స్మార్ట్ కార్డ్ కింద కన్వర్ట్ చేసేసి ప్రతి ఇంటికి అయితే కనుక పంపిణీ చేస్తామని చెప్పారు. సో ఇది రేషన్ కార్డుకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. దీనికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.